నాకు తెలిసింది చెప్తున్నా, ఎడ్యుకేషన్ గురించి ఆయన చేస్తున్న contribution was the best. Hats off to Jaganmohan Reddy గారు. భారతదేశంలోనే, ఎస్, భారతదేశంలో ఎడ్యుకేషన్ పరంగా Andhra Pradesh state it's became number one. The credit goes to Jaganmohan Reddy గారు. నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మిత్రులు అందరూ అయినారు చదువు ఇవాళ ప్రపంచం it's become global village. ప్రపంచం గ్లోబల్ విలేజ్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు చేయాలంటే ఇంగ్లీష్ రావాలి. మన మాతృభాష, మన అమ్మ భాష, మన తెలుగు భాష చాలా గొప్పది. మన అమ్మ భాషను పూజించుకుందాం. కానీ గ్లోబల్ అయిపోయిన దశలో భారతదేశం కాదు, ప్రపంచంలో ఎక్కడ మనం ఉద్యోగం చేయాలన్నా ఇంగ్లీష్ రాకపోతే మన ఉద్యోగాలు రావు. సో ఇంగ్లీష్ రావాలి, సప్లై చేయాలన్నా ఇంగ్లీష్ కావాలి. అలాంటి దశలో మానవ మనుగడ కోసం చదివిన వాడు కేవలం సర్టిఫికేట్ తీసుకొని ఒక యంత్రాలాగా సర్టిఫికేట్ ఖాళీలు ప్రొవైడ్ చేయడమే కాదు, బయటికి వెళ్ళి తమ కాళ్ళ మీద తాము నిలబడాలి. ఈ మానవ వనరు శక్తికి ఒక ప్రయోజనం చేకూరాలి, ఉద్యోగాలు రావాలి, స్టాండ్ అవ్వాలి. వాళ్ళ కన్న తల్లిదండ్రులను, ఆ ఊరిని, వాడిని, ఆ పెద్దల్ని, చదివిన కాలేజీని, మొత్తానికి కూడా పేరుసుకుని వచ్చి దేశానికి ప్రపంచానికి సేవ చేయాలని మహోన్నత ఆశయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏవైతే ఇంగ్లీష్ మీడియం పెట్టారో దాన్ని మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షంలో I putting salute to him, Jaganmohan Reddy గారు. మిత్రులారా, మీరు నమ్మండి, నా వయసు 69 ఏళ్ళు. మీ సార్ గారు ఉన్న పెద్ద, రైట్? ఆయన 59, నాకంటే 10 ఏళ్ళు చిన్న. మీరు నమ్మండి మిత్రులారా, నేను పేదవాడిని, నేను ఒక బీసీ రైతు బిడ్డ. నేను ఆ రోజుల్లో మాకు చదువు అంటే చాలా కష్టం, ఇంగ్లీష్ అంటే మరీ కష్టం. అలాంటి దశలో మీరు నమ్మండి, ఇంగ్లీష్ మీడియం అనే దాన్ని మేము ఏడో తరగతిలో రాయాల్సి వచ్చింది. మాకు భయం వచ్చింది, ఫోబియా. ఇంగ్లీష్ మీడియం రాయాలా, మేము ఫెయిల్ అయిపోతున్నాం, మా ఇంగ్లీష్ పట్టు లేదు, భయపడుతున్నాం. అలాంటి దశలో కాసు బ్రహ్మానంద గారు అప్పుడు సీఎం, ఆయన తెలుగు మీడియం పెట్టారు. తెలుగు మీడియం పెడితే మేము సంకరేశం, అబ్బా తెలుగు మీడియం పెట్టారు, మనం పాస్ అయిపోవచ్చు, బిఏలు బీకాలు ఓహో అనుకున్నాం మేము. అలాగే మేము బిఏలు, బీకాములు, బిఎస్సీలు, ఎంఏలు, ఎంకాములు బ్రహ్మాండంగా పాస్ అయిపోయాం తెలుగు మీడియంలో. ఏనాడైతే మేము ఉద్యోగ పరీక్షకు వెళ్ళామో, మేమందరూ తెలుగులోనే పాస్ అవడంలో డిగ్రీలు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ మేము ఫెయిల్ అయిపోయాం. మేము ఫెయిల్ అయిపోయిన తర్వాత మేమేమయ్యాం? ప్యూన్లు అయ్యాం, అటెండర్లు అయ్యాం, గుమస్తాలు అయ్యాం, బంటోతులు అయ్యాం, ఈ భారతదేశ స్వాతంత్రాన్ని కాపాడే జవాన్లు అయ్యాం, అది ఇంటర్నేషనల్ కాపాడే ఆ పోలీసులు అయ్యాం, లేకపోతే ఈ నాయకుడికి కాపు వేసే గన్మెన్లు అయ్యాం. మా పేదవాళ్ళు, మా తెలుగు మీడియం చదువుకున్న వాళ్ళు. అదే ఇంగ్లీష్ మీడియం ఎవరు చదువుకున్నారో.
ఎవరికైతే ఇంగ్లీష్ మీడియం భాష మీద పట్టుందో, పాస్ అయ్యారో వాళ్ళేమయ్యారు? ఇంగ్లీష్ మీడియం చేసిన వాళ్ళందరూ కూడా they became IAS, collector అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, సైంటిస్ట్ అయ్యారు, వాటిలో ఎవ్రీథింగ్ అయ్యారు. కాబట్టి that is the importance of English. కాబట్టి ఆ ఇంపార్టెన్స్ ఇంగ్లీష్ ని జగన్మోహన్ రెడ్డి గుర్తించి, గౌరవించి, ఇవాళ ఎడ్యుకేషన్ ని ఇంత బీభత్సంగా డెవలప్ చేసినందుకు, మన పిల్లలందరూ కూడా చాలా గొప్ప చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఇక నాగేశ్వరరావు గురించి ఒక మాట మాట్లాడుతున్నా. ఆయన నిజంగా గొప్ప మంచి మనసున్న మనిషి. మనసు కూడా చెప్తున్నా, నాకే కాదు, మా సినిమా ఫీల్డ్లో చాలా మందికి అజ్ఞాతంగా జ్ఞాతంగా చాలా సహాయం చేసిన మహనీయుడు. హోల్ హార్టెడ్లీ ఆయన గుడ్డెస్ నేను వచ్చా. రీసెంట్ గా నేను యూనివర్సిటీ సినిమా తీస్తే, ఆ సినిమా నేను సార్ చూపిస్తే, ఆ సార్ చేసిన పని ఏంటంటే, నారాయణమూర్తి ఈ సినిమాలో ఎడ్యుకేషన్ బ్రహ్మాన్ని చెప్పేవయ్యా, ఇంగ్లీష్ మీడియం బ్రహ్మాన్ని చెప్పేవయ్యా అని ఏ తడుకులో ఒక థియేటర్ బుక్ చేసేసి, మొత్తం పే చేసేసి, మొత్తం మీలా క్యాడర్ చూపించి, this is film, this is the importance of education, ఇది నారాయణమూర్తి సార్ చూడండి, ఆదరించండి అని అమోఘంగా కితాబిచ్చిన మహనీయుడు ఆ మంత్రి గారు. అందుకే ఆయన మీద గౌరవంతో ఇక్కడికి వచ్చా. మిమ్మల్ని అందరూ చూసే భాగ్యం కలిగింది. వందనాలు. ఇందాక మా జర్నలిస్ట్ మిత్రులు ఒకరు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, రేపు పొద్దున్న ఎలక్షన్ ఎలా ఉంటాయి అన్నాడు ఆయన. అన్న దండం పెట్టాను, ఏ పార్టీ కాదు, రేపు పొద్దున ఏ ఎన్నికలు ఎలా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, ఎన్నికలు ఎవరు నెగ్గుతారు అని చెప్పాల్సింది ఎవరు? మీరు, మీ ప్రజలు, మీ ఓటర్లు. That is in your hand, right? మీ చేతుల్లో ఉంది, రైట్? మీ తెలుసు ఏది న్యాయము, ఏది అన్యాయము, ఏది ధర్మము, ఏది అధర్మము. ఎవరి దగ్గర ఎంత తీసుకోవచ్చు, కానీ ఎప్పుడు ఎవరికి ఎక్కడ గుద్దాలో అక్కడ గుద్దే.